ఇంకెందుకు లేటు, చలో స్టార్ట్ చేద్దామా? వీడియో మొత్తం చూడు, పూర్తిగా చూడు. ఇది శ్రీకూర్మం యొక్క మెయిన్ రోడ్ అండి. శ్రీకూర్మం రోడ్ ఇదని. స్టార్టింగ్ ఎక్కడి నుంచే మనకి ఎంట్రన్స్ ఉంటుంది, ఊరు ఎంట్రింగ్ ఉంటుంది. మీరు ఎంటర్ అవ్వగానే మనకి తాబేలు కనిపిస్తాయి. తాబేలు నుంచి ఇది మెయిన్ గేట్. ఇది అంటే ఒక ఎంట్రన్స్ ఆర్చి లాంటిది. ఆర్చి లోపలికి వెళ్తే ఎక్కడి నుంచి 3 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే మనకి శ్రీకూర్మం యొక్క మెయిన్, ఇది శ్రీకూర్మం యొక్క రోడ్డు. ఎక్కడి నుంచి ఇది బస్ స్టాండ్, శ్రీకూర్మం యొక్క బస్ స్టాండ్. బస్సులను ఎవరు కూడా నమ్మొద్దు, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ ఉన్నాయి. సో బస్సులను ఎవరు కూడా అంతగా నమ్మవద్దు. సెకండ్ థింగ్ ఏంటంటే ఇక్కడి నుంచి బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఒక 800 మీటర్స్ తర్వాత శ్రీకూర్మం యొక్క మెయిన్ ఆర్చి, అంటే టెంపుల్లోకి ఎంటర్ అయ్యే మెయిన్ ఆర్చి ఇదంతా. ఇక్కడ మనకంతా వెజ్ మార్కెటింగ్, ఫ్రూట్స్ అన్నీ దొరుకుతుంటాయి. ఇక్కడ నుంచి ఒక 800, ఇది ఒక శ్రీకూర్మం ఒక మెయిన్ ఆర్చి ఇదేని. ఇక్కడి నుంచి లోపలికి వెళ్దాము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఇది శ్రీకూర్మం యొక్క చూసారా, మెయిన్ టెంపుల్ ఇదేని. టెంపుల్ లోపలికి వెళ్తే చాలా చాలా బాగున్నాయండి, చూడండి. అసలు ఇప్పటి వరకు ఏమీ లేదు, మెయిన్ గేట్ ఇది. లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళగానే మీకు చూసారా గంట స్తంభం కనిపిస్తుంది. మెయిన్ గంట స్తంభం పక్కన ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ టోకెన్స్ కూడా ఇస్తారు. టోకెన్స్ కూడా తీసుకున్నాము. 20 రూపీస్ ఉంటుంది టోకెన్ దర్శనంకి. ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఇది శ్రీకూర్మం యొక్క మెయిన్ ఈ చెరువు అని చెప్పాను కదా, ఈ చెరువుకి చాలా ఒక మిస్టరీ ఉంది. హిస్టరీ ఏమంటే ఇక్కడ చెరువులో ఎవరైనా సరే చనిపోయిన యొక్క ఎముకలు, బోన్స్ ఇందులో కలిపితే నెక్స్ట్ మీరు వేసిన ప్లేస్లో, ఎవరు వేసిన ప్లేస్లో మళ్ళీ మళ్ళీ అంటే ఆ వేసిన విత్ ఇన్ సెకండ్లో బోన్స్ అనేవి స్వర్గంలోకి వెళ్ళిపోతాయి, అసలు కనిపించవని అంటారు. ఇక్కడ కూర్మావతారం అన్నారు కాబట్టి శ్రీకూర్మంలో మెయిన్ థింగ్ ఏంటంటే కూర్మావతారం. ఇక్కడే తాబేల్స్ అన్నీ ఉంటాయి. ఇదే మెయిన్, తాబేళ్ళు ఇక్కడే ఉంటాయి. ప్రతి ఒక్కరు వచ్చిన ఫస్ట్ మన దేవుడిని చూస్తామో లేదు కానీ ఇక్కడికి వచ్చి తాబేలు అయితే విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ తాబేలు అంటే చాలా బాగుంటాయి. నాకు కనిపించలేదు, ఎండలో ఉన్నాయి కాబట్టి కెమెరాకి అంతగా నాకు కనిపించలేదు. చూసినవన్నీ ఇక్కడ మెయిన్ ఏంటంటే శ్రీకూర్మం యొక్క మెయిన్ ఏంటంటే అక్కడ తాబేలు, ఆయన ఎట్టిందే తాబేలు కాబట్టి ఇక్కడ తాబేల్స్ ఉంటాయి. ఇది శ్రీకూర్మం సెకండ్ ప్లేస్. సెకండ్ అంటే దాని బ్యాక్ సైడ్. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు వచ్చి కూడా ఇక్కడే ఉంటారు. దాని బ్యాక్ సైడ్ గేట్ ఇది. ఇట్లెళ్ళి కూడా రావచ్చు, అట్లెళ్ళి కూడా రావచ్చు. ఇది సెకండ్ వే, అది ఫస్ట్ వే. ఇక్కడికి వచ్చిన బ్రాహ్మణ్స్ అందరూ ఉంటారు. మీరు ఏమైనా అస్థిలు గిస్థిలు తెస్తే దానికి ఒక ఏమైనా పిన్నం పెడతారు. ఇక్కడ పిన్నం ప్రతి ఒక్కరు పిన్నం పెడతారండి. ఇది చెరువు. ఇది ఇక్కడ చూసారా, లేడీస్ కూడా వచ్చి ఇక్కడే ఉంటారు. అంటే లేడీ అంటే హస్బెండ్ చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, హస్బెండ్ చచ్చిపోయిన వాళ్ళు ఇక్కడ వచ్చి ఉంటారు. ఇది లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ టోకెన్స్ వస్తాయి. టోకెన్స్ ప్రతి ఒక్కరికి ఒక నెంబర్కి ఒక 20 రూపీస్ అనండి. ఒక నెంబర్కి 20 రూపీస్. లోపలికి మొబైల్లో అలౌడ్ లేదు, కానీ ఆ రోజు కొంచెం క్రౌడ్ తక్కువ ఉండడం వల్ల నాకు మొబైల్ అలౌడ్ ఇచ్చాడు. కొంచెం రిక్వెస్ట్ చేశాను, మన శ్రీకాకుళం నుంచి వచ్చాక అన్న ఒక కొంచెం వీడియో తీసుకుంటానంటే కొంచెం రిక్వెస్ట్ చేశాను కాబట్టి వాళ్ళు మొబైల్ అలౌడ్ చేశారు. లేదంటే చేయరని నేను అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ మొబైల్ కూడా ఎవరు కూడా అలౌడ్ చేయరు. బై లక్ చేసుంటే మీ యొక్క అదృష్టం.
ఇది ఎంట్రన్స్ లోపల దేవాలయం ఇదే అని మెయిన్. అసలు మనం గర్వంగా చెప్పుకోవాలి, ఇలాంటి దేవాలయం ఇంకెక్కడా లేదు. ఇలాంటి స్టోన్స్ ఇలాంటివి ఏం లేదు. వీళ్ళు ఊరికనే ఈ స్టోన్స్ అన్నిటికి పెయింటింగ్ వేసుకొని అసలు ఆ పాత కాబట్టి పాతగా ఒకేలా కానీ అసలు ఇది కరెక్ట్ కాదు. అసలు ఆ రంగే వేయకూడదు. అసలు పెయింటింగ్ వేస్తున్నారు. ఆ పెయింటింగ్ వేసి ఆ ఉన్న లుక్, ఆ ఉన్న ఇప్పుడు స్టోన్స్ లాగా ఉంటే బాగుంటాయి కదా అని నా ఒక ఆలోచన. ఇదే అక్కడికి వెళ్ళాం పూజ. ఇదే శ్రీకూర్మం యొక్క మెయిన్ టెంపుల్ అదే అని. ఇదిగో ఇక్కడ మేము ఒక అభిషేకం చేసాము, అభిషేకం కూడా చేస్తారు. అసలు ఇలాంటి స్టోన్స్ ఆ రోజుల్లో కట్టారు కానీ ఈ రోజుల్లో అయితే ఇలాంటి స్టోన్స్ చేయడం చాలా అంటే చాలా కష్టం. అలాంటి ఈ టైంలో ఇలాంటి స్టోన్ కట్టారు. అది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు నమ్మరు, స్టోన్స్ ఎలా ఉంటే ఈ రోజుల్లో అయితే మనకడ ఎంత ఎక్విప్మెంట్స్ ఉన్నా మనం ఇలాంటి స్టోన్స్ అసలు మనం చేయలేమని నా ఒక నమ్మకం. అసలు అర్థం కావట్లేదు కానీ మన దగ్గర మన శ్రీకాకుళంలో ఇలాంటి దేవాలయం ఒగ్గేసి మనం అరుణాచలం అని, విజయవాడ అని, తిరుపతి అని ఎక్కడికెక్కడికో వెళ్తున్నాం. ఇలాంటి దేవాలయం ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. అసలు కూర్మ అవతారం ఎందుకు ఎత్తాడో కూడా తెలుసా మీకు? దానికి కూడా ఒక చిన్న లాస్ట్ ఒక వీడియో రూపంలో దాన్ని చేసి ఉంచాను. దాన్ని కూడా మిమ్మల్ని చూపిస్తాను మీకు. ఇక్కడ చాలా అంటే చాలా పీస్ఫుల్ మైండ్. మన శ్రీకాకుళంలో చనిపోయిన వ్యక్తులు ఎవరైనా ఉంటే ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళేమో చనిపోయిన అప్పుడు ఒక 3 కోరికలు కోరుకోమని అక్కడ తలగొరగటి వాళ్ళు చెప్తే వాళ్ళు ఫస్ట్ ఎక్కడెక్కడ మీ యొక్క బోన్స్ చనిపోయిన ఎవరైతే చనిపోతారో వాళ్ళ యొక్క అస్థికలు ఎక్కడ కలుపుతారంటే మూడే మూడు చెప్తారు. 3 చెప్పిన తర్వాత ఫస్ట్ మన శ్రీకూర్మం చెప్తారు. ఇక్కడ చాలా నుంచి చాలా దేశ విదేశాల నుంచి కూడా వస్తారంట. నేను అక్కడ బ్రాహ్మణ్స్కి అడిగితే వాళ్ళు క్లారిటీ చెప్పారు. అది ఫస్ట్ది. ఇది సెకండ్ గంట స్తంభం. ఇక్కడ ఈ గంట స్తంభం కూడా సెకండ్, ఫస్ట్ గంట స్తంభం, సెకండ్ గంట స్తంభాలు. వెనకొకటి ఉంటుంది, ముందు ఒకటి ఉంటుంది గంట స్తంభాలు. దీనికి ఒక వాల్యూ పోతుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే కాశీ ద్వారం ఉంది కదా, ఇక్కడ నుంచి కాశీకి అండర్ గ్రౌండ్ ఉందని అంటున్నారు. అక్కడ లోపల నాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఆ కింద ఒక గేట్స్ ఉంటాయి చూడండి, ఆ గేట్స్ నుంచి ఇక్కడ మనం దిగితే అండర్ గ్రౌండ్ డైరెక్ట్ కాశీకి వెళ్తామంట. దీనికి కాశీకి ఏదో లింక్ ఉందని అక్కడ ఉన్న బ్రాహ్మణ్స్ చెప్తున్నారు, అక్కడ కూడా రాసి ఉన్నారు. అక్కడికి వెళ్దాం అనుకున్నాను కానీ నాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఇక్కడి నుంచి కాశీకి ఏదో లింక్ ఉందంటే అది ఒక అండర్ గ్రౌండ్. అండర్ గ్రౌండ్ అంటే అదొక అండర్ గ్రౌండ్. ఇక్కడ విష్ణుమూర్తి ఏమేమి అవతారాలు ఎత్తులో ప్రతి ఒక్క అవతారం ఇక్కడ రాసి ఉంటుంది. ప్రతి ఒక్కటి ఆయన ఎన్ని దశ అవతారాలు ఎన్ని. అప్పుడప్పుడు నేను ఇలా చేస్తుంటాను, ఎందుకంటే నేను వచ్చానని అందరికీ తెలియలేదు కదా ఇది నా వీడియో అని. నేను అప్పుడప్పుడు ఇలాంటి నా ఫోటోలు వస్తుంటాయి, ఏం ఇబ్బంది పడద్దు. ఇది సెకండ్ థింగ్ అండి. అదే అసలు అవతారం చెప్పాను కదా, అక్కడ అవతారం ఎందుకు ఎత్తాడు ఏంటని ప్రతి ఒక్కటి ఇక్కడ క్లారిటీగా రాసి పెట్టారు. అసలు విష్ణుమూర్తి ఈ కూర్మ అవతారం ఎందుకు అసలు ఆయన అలా క్రియేట్ చేసుకున్నాడు అనేది, ఇక్కడ శ్రీకూర్మం అవతారం ఎందుకు ఎత్తాడనే ప్రతి ఒక్క అవతారం, అదే శ్రీకూర్మంలో ఈ ఎందుకు ఎత్తాడనే అవతారం ప్రతి ఒక్కటి యాజ్ it ఈజ్‌గా రాసి పెట్టారు. ఇక్కడ యాజ్ it ఈజ్‌గా ప్రతి ఒక్కటి రాసి పెట్టారు. దీని పక్కనే ఏమైనా రూమ్స్ కూడా ఉన్నాయి. మీరు ఏమైనా కొంచెం లాంగ్ లాంగ్ దగ్గర నుంచి వస్తే ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్‌గా ఉన్నాయి. మీకు చెప్పులు, లాకర్ కూడా ఇక్కడ ఉంటుంది. దానికి పక్కన బాత్రూమ్స్ అన్ని, టాయిలెట్స్ కూడా అన్ని అవైలబుల్‌గా ఉన్నాయి. ఇదైతే చాలా నచ్చింది. మెయిన్ ఏమి ఉన్నా లేకపోయినా టాయిలెట్స్ ఖచ్చితంగా ఉండాలి. మనకి ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయి. దానికి ఆపోజిట్‌లోనే మళ్ళీ మనం స్టార్టింగ్‌లో వస్తే దానికి ఆపోజిట్‌గా రూమ్స్ ఉన్నాయి. రూమ్స్ ఏమంటే స్టార్టింగ్‌లో పూర్వం అక్కడికి వచ్చిన దానికి అంటే చెప్పాను కదా సెకండ్ గేట్, సెకండ్ గేట్ అక్కడే గుండు గీసుకొని అక్కడే మనకి వండుకొని తినే వాళ్ళకి అక్కడ కొంచెం ఇబ్బందిగా అయిపోయి అక్కడంతా కొంచెం గలీజ్ చేస్తున్నారు, చెరువుని కొంచెం చెడిపోతుందని ఒకే ఒక ఉద్దేశంతో ఇక్కడ రూమ్స్ కూడా కట్టారు. దానికి కొంచెం స్ట్రైట్‌గా వెళ్తే ఈ రోడ్లు ఏవి బాగోవు అసలు. మన శ్రీకాకుళం ఏ పాలిటిక్స్, ఏ రాజకీయ నాయకుడు వచ్చినా ఇంతేనే. ఇది ఎక్కడ జరుగుతున్న విషయమేని. ఇది ఎప్పుడు డెవలప్ అవుద్దంటే నాకు అసలు ఎవరిని ఓటేస్తే ఎవరు బాగా చేస్తారు నాకేం అర్థం కావట్లేదు. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా ఇంతే. స్ట్రీట్లు కూడా కరెక్ట్‌గా లేవు. ఇదే ఒక మనకి రూమ్స్ కూడా చాలా చెడిపోయి, ఎందుకు మెయింటెనెన్స్ బాగా చేయట్లేదు రూమ్స్ కూడా. అక్కడే ఆవులు కొట్టుకొని అసలు నాకు ఏంటో ఇది నాకేం అర్థం కావట్లేదు. రూమ్ లోపలికి వెళ్ళి చూపిస్తాను అసలు రూమ్లు ఎలా ఉన్నాయి ఏంటి అని. ఆల్రెడీ రూమ్లో ఎవరో ఏమో పెట్టి ఇక్కడ పిండాలు కూడా పెట్టినట్టు ఉన్నారు ఈ రూమ్లో. రూమ్స్ కూడా అంత సేఫ్ ఏం కాదు. ఆల్రెడీ పిండం పెట్టారు, ఎవరో వచ్చి ఇక్కడ చేసుకున్నారు. ఆల్రెడీ చేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళారు అనుకుంటున్నాను నేను. ఆల్రెడీ అక్కడ స్నానం చేస్తున్నారు, వాళ్ళే పిండం పెట్టారు అనుకుంటున్నాను నేను. వాళ్ళు ఆల్రెడీ నాతో మాట్లాడడం కూడా జరిగింది. ఎవరు అంటే యూట్యూబర్ అంటే "ఆ" అన్నాను. అది నేను డిలీట్ చేస్తాను ఎందుకని. రూమ్స్ కూడా ఇక్కడ బాగానే ఉన్నాయి, అంతగా పర్లేదు, సేఫ్ ఏమీ కాదు. కానీ ఆ వర్షం పడిలో ఆ 10 మినిట్స్ మనకి ఓకే, పర్లేదు. రూమ్స్ ఏవో ఉన్నాయంటే ఉన్నాయి, కానీ అంత సేఫ్ ఏం కాదు. రూమ్స్కి ఒక్కొక్క రూమ్కి 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఆ రూమ్కి మనం విజిట్ చేయాలనుకుంటే 100 రూపీస్ పర్ డేకి. పర్ డే ఏం కాదు, మనం ఆ డే ఉంటాం కాబట్టి. మన శ్రీకాకుళంలో ఈ ఎండలకి కోకోనట్ కానీ తాగపోతే ఇంక బాడీ మొత్తం ఇంకంతే. ఇక్కడ పక్కనే కోకోనట్స్ కూడా అమ్ముతారు స్టార్టింగ్ గేట్లో. ఒక్కొక్కటి 30 రూపీస్. మన శ్రీకాకుళంలో కూడా ఒక్కొక్క కొబ్బరి బొండం 30 రూపాయలు అంటే అబ్బా నీ అమ్మ. ఈ చెప్పాను కదా శ్రీకూర్మంలో బస్ స్టాండ్ అని, ఆ బస్ స్టాండ్ కోసం దగ్గరికి వెళ్తున్నాను. అదే వచ్చిన వేలోనో ఇక్కడి నుంచి ఒక చెప్పాను కదా 1 కిలోమీటర్స్ ఆటోస్ కూడా అవైలబుల్ ఉంటాయి. కానీ నేను ఒకసారి ఏమో ఒక వీడియో దొరుకుతుంది కానీ ట్రావెల్ చేద్దామని అలాగా ట్రావెల్ చేసుకుంటూ వస్తున్నాను, అలాగే నడుచుకుంటూ వస్తున్నాను. ఏమైనా ఎవరైనా మనకు అడిగితే ఫోన్ మొబైల్ పట్టుకుని ఏంటంటే ఒక యూట్యూబర్ కదండి, మనకు ఒక ఏదో చిన్న కలరింగ్ ఉంటుంది కదా అని వచ్చాను. ఇదే ఒక శ్రీకూర్మం యొక్క మెయిన్, నీకు స్టార్టింగ్లో చెప్పాను కదా శ్రీకూర్మం యొక్క బస్ స్టాండ్. ఇక్కడ బస్ టైమింగ్స్ వేరేలాగా ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను. అసలు ఇది బస్ స్టాండా, ఈ అమ్మ చేపల మార్కెటా అన్నట్టు ఉంది. ఆల్రెడీ అక్కడ బస్సింగ్ ఎప్పుడెప్పుడు ఏవి వస్తాయి శ్రీకూర్మంలోకి ఎప్పుడెప్పుడు బస్ టైమింగ్ ఉందంట. కానీ అక్కడికి వచ్చేది పర్ డేకి ఒకే ఒక బస్సు వస్తుంది, ఒకే ఒక బస్సు వస్తుంది. అది కూడా మధ్యాహ్నం 1 గంట గంట. అక్కడ సుమారుగా నేను 1 గంట వరకు వెయిట్ చేసిన ఒక్క బస్సు కూడా రాలేదు. నేను మన శ్రీకాకుళంలో ఉన్న ప్రతి ఒక్క దేవాలయానికి ఒక్కొక్క చిన్న హిస్టరీ ఉంటుంది కదా. రేపు నుంచి మేబీ నేను ట్రై చేస్తుంటున్నా ఆ హిస్టరీ నేను మాట్లాడకంటే అక్కడ ఉన్న బ్రాహ్మణ్స్తో మాట్లాడదామని అనుకుంటున్నాను. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే I'm really so sorry for that. And మామ please like and share, subscribe చేయొచ్చు కదా, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది అంతే. అండ్ thanks for watching రా, బాయ్ బాయ్.